జై మార్కండేయ. నేను బం బండారి కంపౌండ్ పద్మశాలి పెద్ద మనిషి కుసుమ సత్యనారాయణ. అయితే మనకు కొద్ది రోజులుగా ఎలక్షన్ అడవుడి నడుస్తుంది. ఇప్పుడు అఖిల పద్మశాలి లోపల ఎలక్షన్లు ఉన్నాయి. పద్దెనిమిది తారీఖు ఎలక్షన్లు ఉన్నాయి. ఆ ఎలక్షన్ల కొరకు నేను ఒక రెండే ముచ్చట్లు చెప్తున్నా. ఎందుకు అనంటే ఇన్ని రోజులు ఎట్లా ఉండే మన హైకమాండ్ల పద్ పద్మ హైక అఖిల పద్మశాలి సమాజం లోపల గత కొన్ని రోజులుగా ఎట్లుండే, ఈ మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి మార్పు ఎట్లా వచ్చింది, పద్మశాలీల గౌరవం అనేది పెరిగింది. పద్మశాలీల గౌరవం పెరిగింది. ఇవాళ ఎక్కడికి పోయినా కానీ మనం కాలరెగరేసుకున్నంత ధైర్యాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన అధ్యక్షులు రామకృష్ణ పొట్టబత్తిని గారు, వాళ్ళ టీము, వాళ్లకు ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకు అని అంటే వాళ్ళందరూ పద్మశాలి పద్మశాలి సమాజంలో మరి వాళ్ళు వాళ్ళేనా పద్మశాలీలు, నేను కాదా, మరి మనం ఎందుకు పోవద్దు అన్న ఉద్దేశం నాకుండే అప్పుడు. కానీ అప్పుడు దొరకలేదు. కానీ ఇప్పుడు ఈ రామకృష్ణ పుట్టబత్తిని సార్ గారు వచ్చినాక నాకు అవకాశం దొరికింది. అందుకొరకు మన bhiwandi లోపల ఉన్న యాభై రెండు పండీల పెద్ద మనుషులు, పుడార్లు, తడిపుడార్లు, వారు ఇంకా ట్రస్టీలు అందరికీ, మళ్ళా లైఫ్ టైం సభ్యులకు ఒక్కటే చేతులు జోడించి వేడుకుంటున్నా. ఎందుకు అనంటే మనకు గౌరవాన్ని తెచ్చిన వ్యక్తికి మనం ఓటు వేసి ఆ ఫైనల్కు ఎక్తా పద్మశాలి ఫైనల్కు ఓటు వే ఓటు వేస్తే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం. ఓటు వేసి వాళ్ళను అఖండ విజయంతో మళ్ళా వాళ్ళను తీసుకొస్తే, గెలిపిస్తే, వాళ్ళను గెలిపిస్తే మన పద్మశాలీల గౌరవం ఇంకా కూడా పెరుగుతుంది. ఇలా ఒక్కటి ఆలోచించుర్రి, మన స్థానం ఎక్కడున్నది, ఎక్కడి దాకా వచ్చింది.
ఇలా పద్మశాలి లేడీసు వాళ్ళు రావాలే, అరే మాకు అవకాశం లేదా అన్న ఉద్దేశంలో ఉండ్రి ఇన్ని రోజుల నుంచి. ఆ అవకాశాన్ని కల్పించింది లేడీస్కి కూడా, ఆడవాళ్ళకు కూడా మన సమాజంలో అరవ కూర్చుండే ధైర్యాన్ని ఇచ్చిండు ఆయన. ఇలా సమాజం లోపల ఎక్త తీసుకొచ్చింది ఎవరో అని అంటే రామకృష్ణ పొట్టబత్తిని సారు అని నేను కాళ్ళు ఎగరేసి చెప్పగలుగుతాను. ఇలా కొంతమంది మిత్రులు అంటుర్రు, మంచి చేసిన కాడ కొంతమంది చెడు కూడా, అందరికీ మంచి కావాలని ఏమి ఇది లేదు, కొంతమంది చెడుగా కూడా అర్థం చేసుకుంటారు. ఇవాళనే నేను ఒక బాయి, ఒక సోదరుడు, మీరు మంచి పనులు ఏం చేసిర్రు ఒక్క పని చెప్పుర్రి అని చెప్పి చెప్పిండ్రు. అన్నా మనం పేర్లు ఎందుకు అనుకోవాలి కానీ పచ్చ కామర్లమానికి లోకమంతా పచ్చగాని మంచిగా చూసుకుంటే మంచిగా మంచిగా చూస్తేనేమో మంచి దృష్టితోటి చూస్తే మంచిగా అనిపిస్తుంది, చెడు దృష్టితోటి చూస్తే చెడుగానే కనిపిస్తుంది. కానీ మనం ఎవరిని కించపరిచేది లేదు, ఎవరిని ఏమనేది లేదు. మనం అపక్షంలో ఉన్నోళ్ళను కూడా మనం అందరినీ కలుసుకొనే పోయేది ఉన్నది. కాకపోతే వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారని చెప్పి మనకేం నారాజు లేదు. ప్రతిపక్షంలో అధికార పక్షానికి ప్రతిపక్షం కంపల్సరీ ఉండడానికే కావాలి. అధికార పక్షానికి ప్రతిపక్షం లేకపోతే దానికి విలువనే లేదు. అందుకొరకు వాళ్ళు ఉన్నారని చెప్పి మనకేం ఇది కాదు. కాకపోతే కొన్ని మాటలు మాట్లాడేది కూడా మనం ఆలోచించి మాట్లాడాలి. ఇలా సమాజం ఎటువంటి స్థాయిలో ఉన్నది, మన bhiwandi పద్మశాలి సమాజం ఎటువంటి స్థాయిలో ఉన్నది, మంచి స్థాయిలో తీసుకొచ్చిండు. అటువంటి వ్యక్తికి మనం ఓటు వేసి అఖండ మెజార్టీతోటి గెలిపించి మళ్ళా అధ్యక్ష పదవిని ఆయనకే కట్టబెట్టాలని లైఫ్ టైం సభ్యులకు మరియు పుడారి తడిపుడారులకు, ట్రస్టీలకు అందరికీ వేడుకుంటున్నా. చెప్పుకుంటూ పోతే బాగా ఇదవుతుంది. జై పద్మశాలి, జై శ్రీరామ్.